నేను మంచో చెడ్డది కదని మీ అందరికీ నాతో పరిచయం ఉంది 40 సంవత్సరాలు బట్టి. 40 సంవత్సరాలు బట్టి మీ సేవ చేసుకుంటున్నాం. వేదిక తెలుగుదేశం అందరూ కూడా మిమ్మల్ని ఒక విషయం అడగాల, అడగమంటారా? సార్ కూడా ఉన్నారు కాబట్టి, పెద్ద ఆయన ఉన్నారు కాబట్టి అడుగుతున్నాను. అనకాపల్లి ఎంపీ సీటు గురించి అందరితో పాటు మా అబ్బాయి కూడా అప్లికేషన్ పెట్టుకున్నారు సార్. మీకు పెట్టుకున్నారు సార్. సార్ దగ్గర అప్లికేషన్ ఉంది, దాన్ని పరిశీలిస్తున్నారు. పరిశీలనలో అమ్మవారి దయ వల్ల, మన మాడుగుల అమ్మవారి దయ వల్ల కానీ సీటు వస్తే నన్ను ఎలాగ ఆదరించారో మా అబ్బాయిని కూడా మీరు అందరూ కూడా ఆదరించమని చెప్పి ఈ సందర్భంలో మీ అందరినీ కోరుకుంటూ మీద సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much అండి. నేను మంచో చెడ్డది కదని మీ అందరికీ నాతో పరిచయం ఉంది 40 సంవత్సరాలు బట్టి. 40 సంవత్సరాలు బట్టి మీ సేవ చేసుకుంటున్నాం. వేదిక తెలుగుదేశం అందరూ కూడా మిమ్మల్ని ఒక విషయం అడగాల, అడగమంటారా? సార్ కూడా ఉన్నారు కాబట్టి, పెద్ద ఆయన ఉన్నారు కాబట్టి అడుగుతున్నాను. అనకాపల్లి ఎంపీ సీటు గురించి అందరితో పాటు మా అబ్బాయి కూడా అప్లికేషన్ పెట్టుకున్నారు సార్. మీకు పెట్టుకున్నారు సార్. సార్ దగ్గర అప్లికేషన్ ఉంది, దాన్ని పరిశీలిస్తున్నారు. పరిశీలనలో అమ్మవారి దయ వల్ల, మన మాడుగుల అమ్మవారి దయ వల్ల కానీ సీటు వస్తే నన్ను ఎలాగ ఆదరించారో మా అబ్బాయిని కూడా మీరు అందరూ కూడా ఆదరించమని చెప్పి ఈ సందర్భంలో మీ అందరినీ కోరుకుంటూ మీద సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much అండి.